Hi, hello, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారండి? Thank you for watching my videos. Thank you for supporting me. మీరు ఎప్పుడూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం మన చేతులతో నాటిన మొక్క పెరిగి బాగా పూలు కానీ పండ్లు కానీ ఇస్తే ఎంత ఆనందంగా ఉంటుంది కదండి. ప్రతి మనిషి జీవితంలో ఇద్దరు పాత్ర ఉంటుందండి. ఒకళ్ళు తల్లిదండ్రులు, రెండు మనకి పాఠాలు చెప్పిన టీచరు టీచర్స్ అండి. మనము మంచి మార్గంలో నడవాలన్నా, ఒక స్థాయికి ఎదగాలన్నా దానికి సంబంధించిన మంచి విలువలు అవన్నీ నేర్పించేది తల్లిదండ్రులు, టీచర్సే. కాబట్టి మనము ఏ స్థాయిలో ఉన్న టీచర్స్ మా వాళ్ళు ఆ విధంగా చెప్పారు అప్పుడు, అందుకే నేను ఈ స్థాయిలో ఉన్నాను అని చెప్పి మంచిగా ఎదిగిన వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు కదండి. ఈరోజు టీచర్స్ డే కాబట్టి హ్యాపీ టీచర్స్ డే అండి. మాకు స్కూలు గుర్తొచ్చేసింది. మా స్కూల్లో ఉన్న మేము చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారండి ఈ ఫెస్టివల్ని. అవన్నీ ఒకసారిగా గుర్తొచ్చేసాయి అన్నమాట. వర్షము అలాగే పడతా ఉందండి. మరీ ఎక్కువగా పడలేదు, మరీ తక్కువగా ప పడలేదండి. ఒక మాదిరిగానే పడతా ఉంది. మరి ఇటు సైడ్ ఇంకా నయము, అటు విజయవాడ అటు సైడ్ అయితే మరీ ఘోరంగా ఉంది కదండి. ఒక విధంగా చెప్పాలంటే మనం లక్కీ అనే చెప్పుకోవాలి. ఇటు సైడు నార్మల్గా తుప్పర్లు పడుతున్నాయి, కొంచెం లైట్గా కొంచెం ఎక్కువగా పడ్డా కానీ పర్లేదు. ఇప్పుడు ఇంకా అంతగా పంటలు అవన్నీ ఏమీ వేయలేదు కాబట్టి ఇప్పుడే స్టార్ట్ చేసే సిచ్యువేషన్ కాబట్టి కొంచెం బెటరే. వేసిన వాళ్ళు పాపం కొంచెం ప్రాబ్లమే. మేము ఇంకా ఏమి వేయలేదులేండి, వర్షం పడుతుందని కాస్త ఆగాము. మా నాన్నగారు అన్నీ ప్రిపేర్ చేసుకున్నారనమాట. అంటే వడ్లు అవన్నీ తీసుకొచ్చుకున్నారు నారు పోయాలని చెప్పేసి. ఇంకా సడన్గా ఇలా వర్షం పడతా తుఫాను అని చెప్పేసి ఆగిపోయారనమాట. కొంతమంది వేసిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు వేసామా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. రెండు రోజులు గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ వర్షం అలాగే వస్తుందండి. ఎండ వచ్చినట్టుండిద్ది, మళ్ళీ తుప్పర్లు పడతాయి. అలా ఉన్నదన్నమాట సిచ్యువేషను. బెండకాయలు అవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కారము అవన్నీ వేసేసుకున్నానండి. ఇది హోటల్ స్టైల్లో ఉన్నట్టు ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. కొబ్బరి కారము వేసుకుంటున్నాను. ఇంకో ఫ్రై కూరల్లోకి బాగుంటుంది కదా, వాళ్ళు కూడా అవే వేస్తారండి. కొంచెం డ్రైగా రైస్లోకి కలిసి కలవనట్టుగా అలాగే ఉంటుంది. కొంచెం ఎక్కువ కారం వేసుకుంటే రైస్లోకి కూడా మంచిగా కలుస్తుంది అనమాట. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
చాలా బాగుంటుంది, సింపుల్గా టేస్టీగా ఉంటుంది అన్నమాట. రెండు రోజులు ఉన్నా ఏం కాదు. ఇంకా నేనైతే తినేస్తున్నానండి అన్నము. మనకైతే ఇటు సైడు తినడానికి తిండి ఇలా అన్ కూరగాయలు అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అటు సైడ్ అయితే అవి కూడా లేవు. ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మనం తినే ప్రతి ఒక్క మెతుకు చాలా విలువైనది. దేన్ని అంత తక్కువగా వేస్ట్ చేయకూడదండి. ఈ అన్నమే లేక ఎంతోమంది అలమటించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ఎంత కష్టపడ్డా దీనికోసమే కదండి. అన్నాన్ని ఎప్పుడు మనము రెస్పెక్ట్ ఇవ్వాలన్నమాట, దేన్ని వేస్ట్ చేయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for watching, thank you for supporting me. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నాకు ఇచ్చే ఈ సపోర్ట్ వల్ల నేను ఏదో ఒక పని చేసుకోగలను అనే కాన్ఫిడెన్స్ ఇచ్చారు.